ఎందరో మహానుభావులు కృషి ఫలితంగా భీమవరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పడుతున్నటువంటి కేజీఆర్ఎల్ కాలేజీ ఈరోజు మేము రాష్ట్రంలోనే, యూనివర్సిటీలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన విద్యా కళాశాలగా మేము గుర్తింపు తీసుకురావడానికి మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాం. మా మేనేజ్మెంట్ వారి సహకారంతో, అలాగే విద్యార్థులు తల్లిదండ్రుల సహకారంతో ఈరోజు యూనివర్సిటీలోనే కాకుండా రాష్ట్రంలోనే పేరెన్నికగల కళాశాలగా మేము గుర్తింపు తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు మారుతున్న విద్యా వ్యవస్థకి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో భాగంగా ఈరోజు మా కళాశాలలో కొత్త కోర్సులను ప్రవేశపెట్టడంతో పాటు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాం. ఈరోజు మా కేజీఆర్ కాలేజ్ ఆఫ్ పీజీ కోర్సెస్లో పది కోర్సులతో మేము కాలేజీని రన్ చేస్తూ ఉన్నాం. దీంట్లో మాకు M C A, M B A, mathematics, physics, organic chemistry, analytical chemistry, biochemistry, microbiology, aquaculture, sir
Aquaculture దాకా వచ్చారా?
ఇంగ్లీషా ఇంగ్లీష్ కోర్సులతో పది కోర్సులతో మేము ఈరోజు కేజీఆర్ కాలేజ్ ఆఫ్ పీజీ కోర్సెస్ని రన్ చేస్తూ ఉన్నాం. దీనికి ముఖ్యంగా మా మేనేజ్మెంట్ అయినటువంటి అధ్యక్షులు శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు, కరస్పాండెంట్ సెకండ్ కరస్పాండెంట్ శ్రీ మెంటే రామ్మోహన్ గారు, ట్రెజరర్ శ్రీ గన్నబత్తుల శ్రీనివాస్ గారు, అలాగే ఇతర జీబీ మెంబర్లు, మా జనరల్ బాడీ సభ్యులు అందరి సహకారంతో మేము అత్యంత ఆత్మకంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మన భీమవరంలో చూస్తే ప్రతి కార్యక్రమం మీద మా విద్యార్థులకి అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు సొసైటీకి కూడా మా వంతు సమాజాభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ముందుగా మా విద్యార్థులకి మేము ప్రతి విషయం మీద కూలంకషంగా చర్చించి విద్యార్థులతో సదస్సులు, సెమినార్లు ఏర్పాటు చేసి వారికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వారి ద్వారా సమాజంలో ప్రజలందరికీ కూడా అర్థమయ్యేలా మా వంతు కృషి మేము చేస్తున్నాం. దానిలో భాగంగా ముఖ్యంగా ఈరోజు చూస్తున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో డ్రగ్స్ ఉంది. మన స్టేట్ గురించి ఎక్కువగా చెప్తూ ఉన్నారు. ఈరోజు మీడియాలో కూడా మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలోనే డ్రగ్స్ మాఫియా గురించి, డ్రగ్స్ గురించి కళాశాలలో విద్యార్థులు ఉపయోగించే పరిస్థితి వస్తుందంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో అర్థమవుతుంది. అటువంటి విషయాల్లో విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని విద్యార్థులతో పాటు విద్యార్థులు మా కళాశాలలో ఉన్నంతసేపు మేము బాధ్యత తీసుకుంటాం. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వారి బాధ్యత తీసుకుని ఎటువంటి ప్రమాదాలకి లోను కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది.
National Education Policy twenty twenty గురించి
అందుకోసం మేము స్టూడెంట్స్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మా వంతు కృషి మేము చాలా చేస్తున్నాం.
స్టూడెంట్ యాక్టివిటీస్ పర్మిషన్స్ తీసుకోవాలి.
చాలా అనేక కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగింది. అలాగే ముఖ్యంగా మన ఈ ఇప్పుడే మన జిల్లా కలెక్టర్ శ్రీమతి చంద్రబాబు.
మేడాన్ని ఆవిడ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఆవిడకి అనేక సబ్జెక్టుల మీద అవగాహన, పూర్తి అవగాహన ఉంది మేడం గారికి. ఆవిడ కూడా చాలా ఉన్నతంగా ఉన్న ఉన్నటువంటి వ్యక్తి మేడం గారు. ఆవిడని మేము దగ్గరగా చాలాసార్లు చూసాం. మేడంతో కూడా మేము చాలాసార్లు మాట్లాడడం జరిగింది. ఆవిడని కలిసి చాలా విషయాల్లో మేము చర్చించడం కూడా జరిగింది. అందుగురించే ఆవిడ గురించి మాకు పూర్తిగా తెలుసు. ఆవిడ మీద పూర్తి నమ్మకం ఉంది. ఆవిడ కూడా విద్యార్థుల భవిష్యత్తు గురించి, అలాగే జిల్లాని మన రాష్ట్రంలోనే గొప్ప జిల్లాగా తీర్చిదిద్దడానికి ఆవిడ వంతు కృషి చేయడానికి ఆవిడ ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా మన ఎస్పీ గారు అజితా మేడం గారు, అలాగే డిఎస్పీ నారాయణ రెడ్డి గారు, నారాయణ స్వామి రెడ్డి గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఆర్టీఏ ఆఫీస్ వారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, ట్రాఫిక్, ఇలా వీళ్ళందరూ కూడా ఎవరి పరిధిలో వారు ఈ సమాజాన్ని మంచిగా నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా press and media, Bhimavaram vocational press and media వారు ప్రతి కార్యక్రమంలో కూడా ఈ ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి ఏంటంటే మనం అందరూ సమిష్టిగా కృషి చేస్తే ఈ డ్రగ్స్ని అరికట్టడంలో పెద్ద ఇదేమి ఉండదు. అలాగే ముఖ్యంగా మన హోమ్ మినిస్టర్ అనితా మేడం, ఆవిడ మా కాలేజీ స్టూడెంట్ అయినందుకు, మా జీపీపీ కళాశాలలో బీఈడి కాలేజ్ స్టూడెంట్ అయినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతాము. ఆవిడ కూడా చాలా గొప్ప విషయంతో ఉన్నారు. అలాగే ప్రస్తుత ప్రభుత్వం కేంద్ర చాలా చేశారు. అలాగే ఈ ప్రభుత్వంలో కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా సరే వాళ్ళ పరిధిలో చేసే ప్రతి కార్యక్రమానికి మనం వంతు సహకారం అందించాలి, అందిస్తాం కూడా. అలాగే ముఖ్యంగా డ్రగ్స్తో పాటు ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్యలు తీర్చడానికి, అలాగే హై స్పీడ్తో మరీ విపరీతమైన స్పీడ్తో వెళ్తున్నటువంటి విద్యార్థులు కానివ్వండి, అలాగే వాహనాలు నడిపేవారు కానివ్వండి, తగు జాగ్రత్తలు తీసుకుంటే వారికి ప్రమాదం తప్పుతుంది, ఇతరులకు కూడా ప్రమాదం తప్పుతుంది. ఈ విషయం మీద కొంచెం ఆలోచించి మీరు జాగ్రత్తగా నడిపించాలని ఆలోచిస్తున్నాం, నడపాలని. అలాగే హెల్మెట్, ముఖ్యంగా బళ్ళు మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు హెల్మెట్ లేకపోవడం మూలంగా ప్రమాదాలకు లోనై ఈరోజు చూస్తూ ఉంటే మనకి కోవిడ్లో చాలామంది చనిపోయారు. తర్వాత అంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నది ఒక రోడ్డు ప్రమాదం. రోడ్డు ప్రమాదంలో కూడా హెల్మెట్ లేకపోవడం మూలంగా, అతి వేగంగా నడపడం మూలంగా వీళ్ళు చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి హెల్మెట్ ధరించండి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ వాడటం కూడా తగ్గించండి, నిరోధించండి. అసలు సెల్ ఫోన్ వా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం మూలంగా మీకు ప్రమాదం జరుగుతుంది, ఇతరులకు ప్రమాదం జరుగుతుంది. చాలా కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఒక్క నిమిషం పక్కన ఆగి మాట్లాడితే అవసరం ఏమీ ప్రమాదం ఏం జరిగిపోదు మీకు. పక్కన ఆగండి. చిన్న చిన్న ప్రమాదాలు అని ఆలోచిస్తే చాలా పెద్ద ప్రమాదాలు అయిపోతున్నాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీదే ఉంది. అది పోలీస్ డిపార్ట్మెంట్ అనే కాదు, అందరి మీద ఉంది. ప్రతి వాళ్ళు సొంతంగా ఆలోచించి వాళ్ళు పర్సనల్ రిక్వెస్ట్ పర్సనల్గానే ఫీల్ అయితేనే, వారు తమ సొంతంగా ఫీల్ అయితేనే ఏదైనా కూడా ముందుకెళ్తుంది. అనుకో ఏదో జరుగుతుంది అనుకుంటే మాత్రం ప్రమాదం మన దాకా వస్తేనే కానీ తెలియదు. చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఈరోజు యువత ఉంది. అటువంటి కాపాడుకుంటూ పాటు మన పిల్లల పిల్లలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చిన్న చిన్న విషయాలకి ప్రతిదానికి ఎవరి మీద ఆధారపడకుండా మన వంతు మనం ప్రయత్నం చేసుకొని మనం కృషి చేసి మన సమాజాన్ని ముందుకు నడిపించాలని. అలాగే ముఖ్యంగా ఈరోజు చూస్తుంటే వాయు కాలుష్యం గురించి కూడా, వాయు కాలుష్యం గురించి చాలా చెప్తా ఉన్నారు. సో కాలుష్యం పెరగడానికి కూడా మనమే కారణం. ఉన్న చెట్లను కొట్టేయడం, చెట్లు నాటకపోవడం, అలాగే ప్లాస్టిక్ పడేయటం, ప్లాస్టిక్ వస్తువులు నిరోధించండి. అలాగే క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాల్లో బాగా మీ వంతు మీరు ఓ పెద్ద పెద్ద చెట్లు నాటేయకపోయినా మీ వంతు సహకారంగా ఏదో ఒక చిన్న మొక్కలు నాటండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న మొక్కలు నాటండి, ఒక మొక్కను నాటండి. అది ఆటోమేటిక్గా మనకు భవిష్యత్తుని ఇస్తుంది, మన పిల్లలకు భవిష్యత్తుని ఇస్తుంది. అలాగే ఈరోజు గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, అలాగే మన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్సు, లేకపోతే ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు అందరూ కూడా ప్రజలు బాగుండాలి, సమాజం బాగుండాలని చేసే ప్రయత్నంలో మనం కూడా భాగస్వాములు అవుదాం. అందరికీ మన వంతు కృషి చేస్తూ మన వంతు సహకారంగా సమాజానికి ఎంతో కొంత సహాయం చేయండి. ఆటోమేటిక్గా సమాజం డెవలప్ అవుతుంది. సమాజాభివృద్ధికి మనం పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయకపోయినా చిన్న చిన్న మనకు తోచినంత చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తే ఆటోమేటిక్గా సమాజం అభివృద్ధి పదంలో దానంతట అదే నడుస్తుంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయడానికి మా వంతు కృషిగా మా విద్యార్థుల్ని సమాజంలో కొన్ని కార్యక్రమాల ద్వారా వాళ్ళని కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి సమాజంలో సోషల్ సర్వీస్ పేరిట మేము కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ద్వారా, అలాగే సోషల్ సర్వీస్ పేరిట చాలా కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. మా విద్యార్థుల ద్వారా మాకు చేతనైనంత సహాయం చేయడానికి, అలాగే వాళ్ళ గ్రామాలలో, అలాగే పట్టణంలో, అలాగే మన పరిసర ప్రాంతాల్లో కూడా మా వంతు కృషి చేయడానికి మేము ట్రై చేస్తున్నాం. దీంట్లో మా కళాశాల మేనేజ్మెంట్తో పాటు మా ప్రిన్సిపల్స్, డైరెక్టర్స్, స్టాఫ్, స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రెస్ అండ్ మీడియా వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.